కొమరోలు నుండి హైదరాబాద్ కు వెళ్లే ఆర్టీసీ బస్సును గిద్దలూరు ఆర్టీసీ వారు మున్నాళ్లు నడిపి తీసివేయడం ప్రజలకు తీవ్ర ఇబ్బందిగా మారిందని మండల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో కొమరోలు నుండి హైదరాబాద్ వెళ్లే ఆర్టీసీ బస్సుకు గిద్దలూరు ఆర్టీసీ వారు మంగళం పాడారు. ఆగస్టు మొదటి వారంలో బస్సును ఏర్పాటు చేసి పట్టుమని 4 నెలలైనా గడవక ముందే గత 20 రోజుల నుండి బస్సు తీసివేశారని ప్రజలు సమాచారం ఇచ్చారు. గత 10 సంవత్సరాలుగా కొమరోలు నుండి హైదరాబాద్ కు ఆర్టీసీ బస్సు లేనందువలన ప్రజలకు ఇంకా ఆర్టీసీ బస్సు ఉందనే పూర్తి అవగాహన రాకముందే ఇలా ఆర్టీసీ బస్సు వారు 2 నెలల్లోనే బస్సును తీసివేశారు. బస్సులో ఎవరు ఎక్కడం లేదని స్పష్టం వస్తుందని ఆర్టీసీ వాళ్ళు చెబుతున్న కారణం సరైనది కాదని, కొమరోలుకు ప్రైవేట్ బస్సులు దాదాపు 6-7 బస్సులు వచ్చి వెళ్తున్నాయని, వాళ్ళెవరూ నష్టమని బస్సులు తొలగించలేదని ఆర్టీసీ డిపో మేనేజర్ గుర్తించాలని ప్రజలు కోరుతున్నారు. ప్రైవేట్ బస్సులు 30 కిలోమీటర్లు పోరుమామిళ్ల నుండి వస్తాయని, 15 కిలోమీటర్లు గిద్దలూరు నుండి ఆర్టీసీ బస్సు వచ్చినంత మాత్రాన నష్టం వస్తుందా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రజలకు కనీసం సమాచారం ఇవ్వకుండా బస్సు తొలగించడం బాధాకరమని, హైదరాబాద్ వెళ్లే బస్సు టైమింగ్స్ రూట్ మార్చివేసి తిరిగి బస్సును ఏర్పాటు చేయాలని మండల ప్రజల తరపున కోరుతున్నారు.